నా ప్రాంతంలో ఇంటిగ్రేట్ పాఠశాల మంజూరు చేయాల్సిందే, చేసి తీరుతావా లేదనంటే ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు రాకేష్ రెడ్డి గారు అడగడం వల్ల నేను ఇంటిగ్రేట్ పాఠశాల ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ రోజు అన్నగారు అసెంబ్లీలో ఒక టైగర్ గా కొట్లాడి రెండు వందల కోట్లు తీసుకొచ్చి నిన్ననే శంకుస్థాపన చేయించడం జరిగింది. మన ప్రాంత ప్రజలు మన ప్రాంత ప్రజలు ఎంత గరీబులున్నా ఆ స్కూల్లో సీట్ దొరికిందంటే మీ అబ్బాయి ఒక కలెక్టర్ అవుతాడు, మీ అబ్బాయి ఒక ఆర్డీఓ అవుతాడు, మీ అబ్బాయి ఒక గ్రేడ్ వన్ ఆఫీసర్ అవుతాడు. నా ప్రాంతం నా ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలా, అభివృద్ధి దిశలో ఉండాలా, నా నా ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆ పిల్లలు మంచి చదువు చదవాలని ఒక సంకల్పంతో ఉన్నారు. హ్యాట్సాప్ అన్న. ఎందుకంటే మీరు మా ప్రాంతానికి ఎమ్మెల్యేగా రావడం, ఇక్కడ సస్యశ్యామలు ఉండడం, ఇక్కడ గంజాయిని నిరోధించి అందరూ కూడా ఆడబిడ్డలకు అండా ఉండడం, యువకులకు కూడా ఒక అండ ఉండడం చాలా సంతోషంగా భావిస్తూ ఈ ఆర్మూర్ పట్టణ ఆర్మూర్ అసెంబ్లీ ప్రజల తరపున, భారతీయ జనతా పార్టీ తరపున మీరు ఒక చిరు సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చినందుకు, మాకు ఇంటిగ్రేట్ పాఠశాల మంజూరు చేసినందుకు మా ప్రాంత ప్రజల తరపున, మా భారతీయ జనతా పార్టీ తరపున చిరు సన్మానం స్వీకరించాలని సవినయంగా మనవి చేస్తున్నాను. హ్యాట్సాప్ అన్నా.
భారత్ మాతా కీ. రాకేష్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నోట్లే నాలుగున్నోళ్ళు, రెండు చేతులున్నోళ్ళు కంపల్సరీ అనాల్సిందే, లేకపోతే భవిష్యత్తులో జై శ్రీరాముకు బదులు జై రహీం అనవలసి వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రైట్. ఈరోజు ఆర్మూరు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మామిడిపల్లి చౌరస్తాలో పెట్టిన కార్నర్ మీటింగ్ విచ్చేసిన మహిళా మనులు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్న తమ్ములు, మరీ ముఖ్యంగా నా అక్క చెల్లెళ్లకు సుమారు రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక భయంకరమైన వాతావరణంలో బానిసల్లాగా బతుకుతున్న ఈ ఆర్మూర్లో ఒకడు పాండుగాడు అంటాడు ఉంటే ఈ ఆర్మూర్నంత నరకం చూపించినోడు ఆ పాండుగాడు ఉన్నప్పుడే నేను వచ్చిన తర్వాత మూడు నెలల నన్ను ముప్పై వేల ఓట్లతో గెలిపించిన మీ అందరు అక్క చెల్లెలందరికీ పాదాభివందనం చేస్తున్నాను. పాదాభివందనం. గెలవటమే కాదు, గెలిచిన తర్వాత ఏం చేస్తున్నాం? పుట్టడమే కాదు, సచ్చే లోపల ఏం చేస్తున్నాం? ఆర్మూరు నేను రాకముందు ఎట్లుండే ఈ ఆనంద్ షాపింగ్ మాల్ అడుగుండి అని అడగండి. గుండాలు, రౌడీలు, ఈడొక బారు ఉండే అడగండి అండి. కొడుకులారా, పదకొండు గంటలకు బయటకు వెళ్ళాలంటే బుల్లెట్లు తీస్తా అని చెప్పిన. బుల్లెట్లు పదకొండు గంటల తిరుగుర్రా ఈ రోజుల సుత్తా. పోలీసు వాళ్ళు షూట్ చేయకపోతే నేను షూట్ చేస్తా కొడుకులని. అడగండి, అక్క వెళ్ళని అడుగుతున్నా అమ్మ, మీరు చెప్పండి. పెర్కిటు గంజాయి గ్యాంగులు మూడు గంటల దాకా కొడుకులు గంజాయి తాగి ఆడపిల్లల్ని బస్టాండ్లకు ఇబ్బంది పెట్టిన నా కొడుకులు ఈరోజు చూపిన ఆర్మూర్లు ఎక్కడ ఉన్నారు? కబ్జా కోర్లు, అవినీతి, అడుగడుగున ఆవు మహిళలని. ఈ రోజు హౌసింగ్ బోర్డు కాలిన రోజు పన్నెండు గంటలకు రౌడీ నా కొడుకులు పోయి ఆడపిల్లలున్న ఇంట్లో కింద కూర్చుంటారు బయటికి రావాలని. ఏమేముండే ఆర్మూర్లో? దళిత బిడ్డల మీద టిప్పర్లు ఎక్కించింది, పేద ప్రజల ప్లాట్లు లాక్కున్నారు, ప్రభుత్వ స్థలాలన్నీ పేదలకు వంచాల్సింది ఆ కొడుకులు పాండుగాడు, గాండుగాడు, ఈ కౌన్సిల్ అందరు కబ్జా చేసి పెట్టిన కొడుకులు. నేను వచ్చిన తర్వాత ఆర్మూరు ఎట్లుంది? మీరు ఒక్క మాట చెప్తున్నా, ఈ ఆర్మూరు ప్రజలకు చెప్తున్నా, దయచేసి రాజకీయం ఎదుటోడికి ఆట కావచ్చు, భారతీయ జనతా పార్టీకి మాత్రం చావు బతుకుల పోరాటం.
ఎందుకంటే మేము బతకాలి, మిమ్మల్ని బతికించుకోవాలి, మీ బిడ్డల్ని బతికించుకోవాలి. కాకపోతే చదువుకున్న పిల్లల్ని అడగండి, రాజకీయం అనేది వేరే కాదు. ఈరోజు ఐదేళ్లు అవినీతితోని మామిడి పిల్ల బ్రిడ్జ్ ఆగిపోతే రాగానే ఆ పట్టు పట్టి ప్రభుత్వ మెడలు వంచి గౌరవనీయ అరవింద్ గారి సహకారంతో మామిడిపల్లి బ్రిడ్జ్ పూర్తి చేశాను. మామిడిపల్లి బ్రిడ్జ్ చెప్పుండ్రా. ఇప్పుడు అడే కాంగ్రెస్ ఎక్కుతున్నారా కొడుకులు దాని బ్రిడ్జ్ మీద? ఎందుకు ఎక్కుతున్నారా? మరి నేనేం చేయనప్పుడు నేను కట్టించిన బ్రిడ్జ్ ఏదైతే కంప్లీట్ చేయించినో, మీరు లంచాల గురించి కమిషన్ల గురించి నలమల వదిలేసిన బ్రిడ్జిని నేను కంప్లీట్ చేసినప్పుడు ఎందుకు ఎక్కుతున్నారు ఆ బ్రిడ్జ్ మీద? ఈ రోజు ఏముంటది? ఆర్మూర్లు ఏం కావాలా? మన బతుకులు మనం బతకాలా, ప్రశాంతంగా ఉండాలా. రౌడీ నా కొడుకులు, గంజాయి నా కొడుకులు బస్ స్టాండ్ల పూట తిరుక్కుంటా ఆడలను ఇబ్బంది పెట్టుకుంటా అమాయకుల మీద కేసులు పెట్టారు. అవన్నీ నచ్చిన తర్వాత ఎవరన్నా ఆర్మూరు పట్టణంలో రాయండి, ఒక్క రౌడీ బయటకు వచ్చిందా? ఒక్క మహిళ మీద అత్యాచారం జరిగిందా? అరవై ఐదు కోట్లు పెట్టి ఈరోజు ఆర్మూరు చుట్టూ మొత్తం వీధి, ప్రతి వీధికి రోడ్లు వేస్తున్నాను, ప్రతి వీధికి. ఒకవేళ మళ్ళీ రెండోది నలభై మూడు కోట్లు పెట్టి ఎనిమిది ట్యాంకులు కట్టిస్తున్నాను. ముప్పై ఏళ్ల వరకు ఆర్మూరు, పెరికిటు, మామిడిపల్లి, కుటార్మూరు ఈ నాలుగు ఊర్లకు మీ బిడ్డలకు ముప్పై ఏళ్ల దాకా తాగునీటి ప్రాబ్లం రాదు. ఇంకా రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ కట్టుకుంటున్నాం. ఏం కావాలా? మనకు కావాల్సింది roads, drainages, street lights, drinking water, ఒక భద్రతగా ఆడబిడ్డ రో రోడ్డు మీద నడిచినట్లు, గంజాయి నా కొడుకులు కారణంగా రాకుండా ఇట్లాంటి వాతావరణం ఆర్మూర్ని తయారు చేసినారు. మళ్ళా కొడుకులు ఈ మధ్యన రూపం మార్చారు పాతలు కౌన్సిలర్లు. అప్పుడు ఆడు ఆడు పార్టీ, ఇప్పుడు అప్పుడు రా అప్పుడు పేరేంది అడే పాండు, ఆర్మూర్ పాండు ఆడు పార్టీ, ఇప్పుడు ఇంకొకటి పార్టీ. వీళ్ళు కొడుకులు ప్రతి ఆరుమూరులు అడగండి ఏమేమి కబ్జాలు చేసిండ్రు, ఏమేమి ప్లాట్లు చేసిండ్రు, మళ్ళా జనాలు మార్చిండ్రు. ఈ గుండెలు మాత్రం మారలేదు వీళ్ళే. ఈ రోజు మీకు చెప్తున్నా, మీ మీద నమ్మకంతో నచ్చిన ఈ ఆర్మూర్ని ప్రశాంతంగా ఉంచమని వచ్చిన ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంచుతామంటే పంచను నేను. కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వాలంటారు. కాంగ్రెస్ ఏంద్ర పేదోడికి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఎందుకురా? నేను నిజమైన పేదోళ్లకు ఈ ఎన్నికలు కాగానే పెరికిట్లో ఉన్నాయి, మామిడిపల్లిలో ఉన్న పదమూడు వందల ప్లాట్లు ఉన్న ఆ ప్లాట్లని మీ అందరికి అరువులకు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. పనిచేసి శిలఫలకం మీద శంకు ప్రారంభోత్సవం చేస్తాను.
ఆర్మూర్ ఈరోజు ప్రశాంతంగా ఉంది. బిజినెస్ బిజినెస్ చేసుకుంటున్నారు, రియల్ ఎస్టేట్ రియల్ చేసుకుంటున్నారు. ఒక్క నన్ను అడగండి, ఎక్కడన్నా ఒక రూపాయి అడిగాను, ఒక్క రూపాయి అడిగానేమో, ఒక్కడి దగ్గర అన్నం తిన్నానేమో, ఒక్కడి దగ్గర ఛాయ్ తాగినానేమో, ఒక్కడిని బెదిరించినమేమో, ఒక్కళ్ళ మీద అక్రమ కేసులు పెట్టినని, లేకపోతే నేనే కాదు నా అనుచరులంతా ఎక్కడ ఇది కమలం జెండా మోసిన ఇవి గుండెలు, ఇవి కమలం జెండా మోసిన ఈ గుండెలు ఈ రోజు ఉంటే మీకు ఉంటుండొచ్చు నా కొడుకులారా, మీకు మీకుంటే ధనం ధనం ఉండొచ్చు, ఇక్కడ గుణం ఉంది, మీకు ధనం ఉండొచ్చు, మీరు ధనవంతులు కావచ్చు, బలవంతులు కావచ్చు, సామాన్యులైన ఈరోజు ఆర్మూర్ మీద యుద్ధం యుద్ధం చేస్తున్న మీద మీరు ఎప్పుడు మళ్ళా రూపాలు మార్చుకొని వచ్చారు. ఏం చేసుకుని వచ్చారా మీరు? ఎందుకు వచ్చిర్రా? ఎందుకు వచ్చిర్రు? ఏం చెప్పిర్రు? రెండేళ్ల కింద ఏం చెప్పిర్రా మీరు? ఏమేమి మోసాలు చేశారు? అనుముల రేవంత్ రెడ్డి అబద్ధాల కోరు, అవినీతి పరుడు అనుముల రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? ఆర్మూరుకు వచ్చినప్పుడు సిద్ధుల గుట్ట మీద ప్రమాణం చేసిండు. సిద్ధుల గుట్ట మీద ప్రమాణం చేసి ఆడబిడ్డలకు పెన్షన్లు పెంచుతాను, పెంచిండు. ఏ చెప్పు, అత్యధికంగా చెప్పు, నాలుగు వేలు వచ్చినా లేవా? వచ్చినాయా లేవా? ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు. వేసిండ కాంగ్రెస్ వేసిండాడు? వేస్తే ఇప్పుడే దిగిపోతారని ఆమె స్టేజ్ దగ్గర ఒకటి చెప్పురు నా కొడుకులారా, ఒక్కడ ఇప్పుడే దిగిపోతా, ఈ స్టేజ్ మీద దిగిపోతా కొడుకులారా. మరి ఆ మెడలు ఏం కంగళమే, అన్ని బంగారం కనబడుతున్నాయి, అత్తుల అవేనా? అవన్నీ ఆలే అవేనా? ఏ నిజం చెప్పుర్రి, నిజం చెప్పుర్రి. బంగారం ఆడిచ్చినాయనా రేవంత్ రెడ్డి, ఈడున్నోడు ఆడు వినయ్ రెడ్డి వాళ్ళు ఇచ్చిండ్రా? కాంగ్రెస్ వాడు వచ్చి ఇచ్చిండా? మరి ఇవ్వకపోతే ఎందుకు వస్తున్నారు ఇళ్ళకు? ఇళ్ళకి ఎందుకు వస్తున్నారు? ఏమి ఇచ్చిండ్రని వస్తున్నారు. ఇక అదొకటి పెట్టిండ్రు ఉచిత బస్సు కొడుకులు. ఈ పక్కన పెరికెట్టి పోతందుకు పోతున్నారు, పది రూపాయలకు ఆశపడుతున్నారు, ఆ మెడలో ఉన్న గొలుసు పోతున్నది. బస్ స్టాండ్లలో కూడా బస్సులు కూడా సరైన సౌకర్యాలు లేవు, మహిళలకు లేవు, కొత్త బస్సులు లేవు విద్యార్థులకు. ఒకటి అది చెప్పుకొని బతున్నారు. పది రూపాయల బస్సుకు ఈ రేవంత్ రెడ్డి గుణమే ముంతలించి బిందెలు కొట్టేసే రకం. చార్ సో బీస్ వాగ్దానాలు ఇచ్చిన చార్ సో బీస్ రేవంత్ రెడ్డి ఈరోజు ఆర్మూర్ ప్రజలకు ఏం సమాధానం చెప్తావు? యాభై కిలోల బంగారం అయింది. నా చేతులతో ఐదు వేల మంది బిడ్డలకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు నేను వంచిన. తులం బంగారం ఇయ్యుని వాళ్లకు మొత్తం కొడుకులారా చెప్తున్నా, ఎవరా చెప్పనోడు తులం బంగారం ఇర్రి కొడుకులా దోసుకుంటా బంగారం పెడతా మళ్ళా పేదోడికి అరవై వేలు ఉన్నది లక్ష యాభై వేలు చేసి. మీరు నా మాట వినండి అమ్మా, బస్సులలో పోయినప్పుడు నేను మీ గురించి చెప్తున్నా. ఈ మధ్యన బాగా లక్షన్నర కిరాయి కాగా అది బంగారం ధర పెరగంగానే ఎక్కడెక్కడ మంగళసూత్రాలు కొట్టేస్తున్నారు. ఆ కాంగ్రెస్ వాళ్ళే దొంగల్లాగా మారి ఆ చైన్ చార్జింగ్ బస్ స్టాండ్లలో మంగళసూత్రాలు కొట్టేస్తున్నారు కొడుకులు. మీరు ఈ పది రూపాయలకు ఆశపడి ఆడ బస్ ఎక్కగానే ఫ్రీగా ఇచ్చిండని ఎటెటో చూస్తున్నారు, అటు మెడల కీడు. మీరు ఎప్పుడన్నా బస్సులలో ఎక్కేటప్పుడు ఒక్క గ్రామ్ బంగారం ఉంటుంది వెయ్యి రూపాయలు, అదొకటి వన్ గ్రామ్ గోల్డ్ అంటారు, అది మేము మెడలు వేసుకొని పోండి. లేకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నదులు మెడల మంగళసూత్రాలు కూడా ఉంచారు ఈ కొడుకులు, మనల మంగళసూత్రాలు కూడా ఉంచారు. ఈ రోజు పిల్లలకు నిన్ననే రెండు వందల కోట్లతో తెలంగాణలో నిలదీసి నిక్కదీసి కొడంగల్ రేవంత్ రెడ్డిని నీకెంతంటే నాకంత, నువ్వు ముఖ్యమంత్రి నువ్వు ముఖ్యమంత్రి అయితే ఎవడికి లెక్కని అడిగాను. నువ్వు ముఖ్యమంత్రి అయితే నువ్వు కొడంగల్ కావచ్చు, నువ్వు కొడంగల్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి, నేను ఆర్మూరు ఆర్మూరు ఎమ్మెల్యేని, నువ్వు నేను సమానమే. ఈ రెండు రాసి పెట్టుకో, రెండు సాచి పెట్టుకో. నువ్వు కామారెడ్డిలో ఓడిపోయినాడు, కొడంగల్లో ఓడిపోయినాడు, నేను ఆర్మూర్లో గెలిచినోడిని, నీకన్నా గొప్పవాణ్ణి. నువ్వైతే ముఖ్యమంత్రి అయినొచ్చు. ఏ దోసుకోపోతుందుకా దాచుకుంటుందుకా ఆర్మూర్లో ట్యాక్సులు కడతలేమా, ఆర్మూర్లో ఎక్సైజ్ ట్యాక్స్ కడతలేమా, రెవెన్యూ ట్యాక్స్ కడతలేమా? ప్రతిదీ కట్టంగా ఉన్న డబ్బులన్నీ ఎందుకు ఉండవుతారా దక్షిణ తెలంగాణ? ఇంకా ఆర్మూరు చెప్తున్నా, రాబోయే రోజులల్లా ప్లాట్లు పేదలకు ఎవరెవరికైతే స్థలాలు లేవో ఇప్పటికే సుమారు ఒక ఇరవై ఎకరాలు ల్యాండ్ చూసి పెట్టాము. త్వరలోనే ఏప్రిల్ తర్వాత అర్హులైన ప్రతి ఒక్కరికి వీలైనంత వరకు స్థలాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మా భూమి మా ఇష్టం, మా ఆర్మూరు మా ఇష్టం. మీరెవర్రా దక్షిణ తెలంగాణలో పంచకుండా పడుతున్నారు? తొంభై ఊర్లల్లో మొన్ననే చెప్పిన మంత్రి గారికి, మా భూమి మేము పంచుకుంటాం. మీరెవరు ఖమ్మమోడు, నల్గొండోడు, మహబూబ్నగరోడు మాకెందుకు రా మీరు ఆర్డర్లు ఇచ్చుడు? మా భూమిని మా పేదోళ్ళకు పంచుకుంటాం, స్థలాలు ఉన్నోళ్లకు ఇల్లు కట్టించుకుంటాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈరోజు మనకి ఏం వస్తున్నా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులతో వస్తున్నాయి. రోడ్లు కావచ్చు, అమృత నీళ్లు కావచ్చు, వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఇంకా అన్నిటికన్నా ముఖ్యం సన్న బియ్యం.
సన్న బియ్యం సన్న బియ్యం వస్తూనే వస్తూనే దాంట్లో ఇచ్చేది కాంగ్రెస్ ఎంతడు మేము వెళ్తున్నాం. నరేంద్ర మోడీ ఒక్క మనిషికి ఐదు కిలోల సన్న బియ్యం ఇస్తున్నాడు. ఒక్క కిలో ఒక్క కిలో మాత్రమే ఆ దొంగలు ఇస్తున్నారు. దొంగలు కిలో ఇచ్చి ఆడికి సుదిలి దబనము అన్ని ఇచ్చేది మేమే ముప్పై మూడు రూపాయలు. ఆడు పది రూపాయలు పెట్టి సన్న బియ్యం అంటాడు రేవంత్ రెడ్డి. ఎందుకు రేవంత్ రెడ్డి లంగ మాటలు? నువ్వు ఎట్లన్నా అబద్ధాల కోరువు. ఈ రోజు నువ్వు ఆరుగురుగా ఆరుగురుగా చూస్తారు సంగతి. నువ్వు మళ్ళీ ఎట్లా పోతావు? నువ్వు మొత్తం ఇప్పటి వరకు ఇరవై ఆరు నెలల నుంచి రెండు వేల ఐదు వందల కాడికి నీకు బాకీ ఉన్నాడమ్మా రేవంత్. నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడా లేడా? ఇస్తానా లేడా? ఈ కాంగ్రెస్ వాళ్ళు అన్నారా లేరా? మరి ఇప్పుడు ఎందుకు వచ్చినప్పుడు ఏమంటున్నారు మళ్ళా? ఇప్పుడు ఏమనకు వచ్చినప్పుడు చెప్పు, ఆ చెప్పు చెప్పు తీసి కొట్టక.